హాయ్, హలో, నమస్తే. నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి విధి కలిపిన ప్రేమికులు పార్ట్ ఫైవ్. నవేంద్ర తన ఛాంబర్లో కూర్చుని the royal builders file check చేస్తూ తన ఎదురుగా కూర్చుని వర్క్ చేస్తున్న అమ్ములుని చూస్తూ అణు అణువు తల్ తన కళ్ళతోనే స్కాన్ చేస్తూ మైమర్చిపోయి చూస్తూ, ఆహా అవి కళ్ళ కలువ పూల, ఆ నీలి కలువ పువ్వు లాంటి కళ్ళల్లోకి దూకి ఆ కళ్ళకి ఎందుకో అంత సోయగం అని అడగాలి అనుకుంటూ ఓ సాంగ్ వేసుకున్నాడు. బుగ్గే బంగారమా సాంగ్. బుగ్గే బంగారమా సిగ్గే సింగారమా అగ్గి రాజేసలేమ్మా ఒల్లే వయ్యారమా నవ్వే మందరమా నన్నే కాజేసేనమ్మా. ఈ సాంగ్ ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంతలో అమ్ములుకి వర్క్లో ఏదో డౌట్ వచ్చి లేచి నవేంద్ర దగ్గరికి వెళ్ళి డౌట్ ఎక్స్ప్లెయిన్ చేయించుకొని తన సీట్ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే, అమ్ములు ఈరోజు టెన్ థర్టీకి హైదరాబాద్ వెళ్తున్నాం, ఈవినింగ్ సిక్స్ థర్టీకి మళ్ళీ రిటర్న్, అక్కడో మీటింగ్ ఉంది అన్నాడు నవి. సరే సార్ అని చెప్పి ఆ మీటింగ్కి కావాల్సిన ఫైల్ రెడీ చేస్తూ జానుకి సౌమ్యకి మీటింగ్ కోసం హైదరాబాద్ వెళ్తున్నట్టు మెసేజ్ చేసింది. జాను ఆ మెసేజ్కి రిప్లైగా ఒక స్మైలీ ఇమోజీ పెట్టి వర్క్లో పడిపోయింది. సౌమ్యకి ఆ రోజు హెక్టిక్ వర్క్ ఉండడం వల్ల మెసేజ్ చూసుకోలేదు. కావాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి అన్ని ఫైల్స్ చెక్ చేసి బ్యాగ్లో పెట్టుకుని హైదరాబాద్కి బయలుదేరారు నవేంద్ర అండ్ అమ్ములు. బయలుదేరిన ఒకటిన్నర గంటకి హైదరాబాద్లో ల్యాండ్ అయిపోయారు అమ్ములు అండ్ నవి. ఎయిర్పోర్ట్ బయట కంపెనీ కార్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు ఇద్దరు. ఇంతలో ఒక చిన్న పిల్లాడు ఐస్ క్రీమ్ తింటూ ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్తూ ఫ్లోర్ తట్టుకుని కింద పడ్డాడు. ఆ బాబు చేతిలో ఉన్న ఐస్ క్రీమ్ వచ్చి అమ్ములు డ్రెస్ మీద పడింది. ఆ బాబు వాళ్ళమ్మ అమ్ములుకి సారీ చెప్పి ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళిపోయింది. అమ్ములు డ్రెస్ పాడవడంతో దగ్గరలో ఉన్న మంత్రమాల్కి తీసుకెళ్ళాడు. అమ్ములు డ్రెస్సెస్ అండ్ శారీస్ చూస్తూ ఉంది. డ్రెస్సెస్ అండ్ శారీస్ చూస్తున్న అమ్ములుకి తనని ఎవరో గమనిస్తున్నట్టు అనిపించి తలెత్తి పైకి చూసింది. ఆమెకి పది అడుగుల దూరంలో ఫోన్లో ఫోన్ చెవిలో పెట్టుకుని చేతిలో మెరూన్ కలర్ శారీ పట్టుకొని ప్రేమ బాధ కలగలిసిన ఫీలింగ్తో చూస్తూ కనిపించాడు అనిరుద్. అనిరుద్ చూస్ అనిరుద్ని చూసిన అమ్ములు బొమ్మలా అలాగే అనిరుద్ వైపు చూస్తూ ఉంది.
కన్నీరు దాగను అంటూ కంటి నుంచి బయటకు వస్తూ ఉంటే రెప్ప వేయడం మర్చి మరమనిషి అయ్యి అలాగే చూస్తూ ఉంది అనిరుద్ వంక. అమ్ములుని చూసిన అనిరుద్కి హార్ట్ బీట్ రైజ్ అయింది. అడుగులు తడబడ్డాయి. కన్నీళ్లు ధారాపాతంగా కారిపోతున్నాయి. అమ్ములుని డైరెక్ట్గా ఫేస్ చేయలేక కళ్ళ నిండా కన్నీళ్లతో వెనక్కి తిరిగాడు అనిరుద్. నీ నీలి నీ నీలి కళ్ళల్లో నేను మోసాన్ని చూశాను. నీ బంగారు హృదయం నేను బద్దలు కొట్టడానికి ఎంచుకున్నాను. అపార్థాలు నా బాధకు ఆజ్యం పోశాయి. అనుమానంతో అంధుడైన నేను నిన్ను వృధాగా తరిమి కొట్టాను. కానీ టైం చాలా స్పష్టంగా నిజం వెల్లడించింది. వెలుగులా ప్రకాశించే ప్రేమను చూశాను. నేను నా తప్పుని చాలా తీవ్రంగా గ్రహించాను. అందుకే సమయాన్ని వెనక్కి తిప్పాలని కోరుకుంటున్నాను. తిరిగి నీ ప్రేమని ఆశించట్లేదు, నీ స్నేహం కోరుకుంటున్నాను. నన్ను క్షమించగలవా నా ప్రా నా ప్రాణమా అని అనుకుంటూ ధైర్యం చేసి మాట్లాడదామని వెనక్కి తిరిగి రెండు అడుగులు వేశాడు. అలా రెండు అడుగులు వేశాడో లేదో రాజీ వచ్చి అనిరుద్ చేతిలో ఉన్న శారీ తీసుకుని నాకేనా అండి అంటూ పైన వేసుకుని చూస్తూ ఉంది. రాజీ అనిరుద్ దగ్గర అలా ప్రవర్తించడంతో అనిరుద్ పెళ్లి చేసుకుంది రాజీనే అని అర్థం చేసుకోవడానికి అమ్ములోకి ఎక్కువ టైం పట్టలేదు. రాజీ చీర అనిరుద్ సెలెక్ట్ చేశాడని మురిసిపోతూ ఎదురుగా చూసి ఆశ్చర్యపోతూ అనన్య అక్క అంది షాకింగ్ వాయిస్తో. రాజీ అలా పిలవడంతో అమ్ములు ఒక్కసారిగా షాక్ అయ్యి చూస్తూ ఉంది. ఈ అమ్మాయికి నేనెలా తెలుసు అనుకుంటూ అమ్ములు అయోమయంగా చూస్తూ ఉంటే అనిరుద్ షాక్ షాక్తో స్టన్ అయిపోయాడు. రాజీకి అమ్ములు ఎలా తెలుసు అనుకుంటూ రాజీ వడివడిగా అమ్ములు దగ్గరికి వెళ్ళి, అనన్య అక్క నేను గుర్తున్నానా? మీ జూనియర్ రన్వితాని గుర్తొచ్చానా అని అడిగింది. అమ్ములు బిక్కముఖం వేసుకుని చూడడంతో అర్థమైంది. నేనే గుర్తొచ్చేలా చేయాలన్నమాట. ఎప్పుడో చిన్నప్పుడు కలిసి చదువుకున్నాం కదా అక్క, మర్చిపోవడం సహజమే. ఒక్కసారి మా ఇంటికి రా, నువ్వు నాకిచ్చిన తీపి జ్ఞాపకం చూపిస్తాను, అప్పుడు గుర్తొస్తానేమో అన్నట్టు చెప్పడం మర్చిపోయాను అని ఇలా రా అని అనిరుద్ని పిలిచింది. అనిరుద్ అయోమయంగా రాజీ అమ్ములు దగ్గరికి వెళ్ళగా రాజీ అనిరుద్ చేయి తన చేతిలోకి తీసుకొని, అనన్య అక్క ఇతను నా భర్త అనిరుద్, మీకు ఈ విషయం తెలుసా? మాది లవ్ మ్యారేజ్ అంది రాజీ. హా రన్విత గుర్తొచ్చావు, నా జూనియర్ కదా, నా ప్రియమైన జూనియర్ రౌడీ అంది అమ్ములు.
వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే, మిస్ అనన్య, ఈ షరారా నీకు బాగుంటుంది, మళ్ళీ మీటింగ్కి లేట్ అవుతుందేమో, ఇదే ఫైనల్ చేసేయ్ అంటూ అమ్ములు దగ్గరికి వచ్చి ఆ డ్రెస్ని అమ్ములు చేతిలో చొరవగా పెట్టాడు నవేంద్ర. అమ్ములు దగ్గర నవేంద్ర అలా చొరవ తీసుకోవడం అనిరుద్ధ్కి నచ్చలేదు. ప్రాణంలా ప్రేమించిన అమ్మాయి దేవుడు ఆడిన చదరంగంలో తనకి దూరమైంది. నాకు రాజీతో పెళ్ళైనా నా ప్రియుల నా ప్రియురాలు స్థానం నీదే, నా మొదటి ప్రేమ నువ్వే, నీ జ్ఞాపకాలు నా మనసులో ఎప్పుడూ పదిలంగానే ఉంటాయి. అయినా వీడెవడు నా అమ్ములతో ఇంత క్లోజ్గా డ్రెస్ సెలెక్ట్ చేస్తున్నాడు అనుకున్నాడు అనిరుద్ మనసులో. నీ అమ్ములునా నీ నుంచి తనని ఎప్పుడో దూరం చేసుకున్నావుగా, పైగా తనని కాదని ఇంకో పెళ్ళి కూడా చేసుకున్నావు. ఇప్పుడు తను ఎవరితో ఉంటే నీకేంటంట అని బలంగా మెదడు అడిగింది. మెదడుని సమాధానపరచుకోలేక మైండ్ అడిగిన ప్రశ్నకి సైలెంట్ అయిపోయాడు అనిరుద్. అసలు తను మాల్కి ఎందుకు వచ్చాడు అని గుర్తు తెచ్చుకోవడం స్టార్ట్ చేశాడు. ఉదయాన్నే అనిరుద్ లేవగానే రాజీ లేచి రెడీ అవ్వడం చూసి ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు అనిరుద్. షాపింగ్కి వెళ్తున్నాను, తోడొస్తారా? అయినా నా పిచ్చి కానీ నేను మిమ్మల్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, మీరైతే ఎవరో బలవంతం మీదే చేసుకున్నట్టు అనిపిస్తుంది. పెళ్ళై ఇన్ని రోజులైనా ఏ రోజు మీరు నన్ను బయటకు తీసుకుని వెళ్ళలేదు. ఇప్పుడు షాపింగ్కి మాత్రం తోడు వస్తారు అనుకోవడం నా భ్రమ అని కిందకి వెళ్ళిపోతూ ఉంటే నా వల్ల తను బాధపడడం ఎందుకు? నేను నా ప్రేమ దూరం అయ్యి నేను పడే బాధే నాకు నరకంగా ఉంది. అటువంటిది తను నన్ను ప్రేమించి అందరినీ ఒప్పించి పెళ్లి చేసుకుంది. నేను ఏ రోజు ఆమెని దగ్గరికి తీసుకోలేదు. సంతోషంగా ఉండే హక్కు తనకి కూడా ఉంటుంది కదా అనుకుని, ఆగురాజీ, నేను కూడా నీతో షాపింగ్కి తోడొస్తాను, తొందరగా టిఫిన్ ప్రిపేర్ చేయి, తినేసి చిన్న మీటింగ్ ఉంది చూసుకుని వస్తాను, షాపింగ్కి వెళ్దాం అని చెప్పాడు అనిరుద్. అతను మాట్లాడిన ఆ రెండు మాటలకే ఆమె మది పులకరించిపోయింది. సంతోషంతో ఆమె మనసు నిండిపోగా టిఫిన్ చేయడానికి కిందకి వెళ్ళి టిఫిన్ ప్రిపేర్ చేసేసింది. టిఫిన్ ప్రిపేర్ చేసి అనిరుద్ధ్ని పిలిచింది. ఇద్దరూ కలిసి టిఫిన్ తినేశాక, నాకు క్లయింట్తో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, వన్ అవర్ డిస్టర్బ్ చేయకు అని రాజీతో చెప్పి తన ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేశాడు అనిరుద్. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మీటింగ్ కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చేసరికి రాజీ రెడీగా హాల్లో కూర్చుని కనిపించింది. వెళ్దామా అన్నాడు అనిరుద్. హా అంది రాజీ. అలా ఇద్దరూ కలిసి షాపింగ్కి వచ్చారు అని గుర్తు చేసుకున్నాడు అనిరుద్.
కానీ ఇక్కడికి వచ్చాక అనుకోకుండా అమ్ములు కనిపించింది. అదే షాక్ అనుకుంటే రాజీ అమ్ములు చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అంట. ఇదో పెద్ద షాక్. వీడేమో అమ్ములు ఏదో తన గర్ల్ ఫ్రెండ్ అయినట్టు నీకు ఇది బాగుంటుంది అది బాగుంటుందని ఓ తెగ ఓవరాక్షన్ చేస్తున్నాడు అమ్ములుని పడేయడానికి అనుకున్నాడు అనిరుద్. నవేంద్ర తెచ్చిన షరారా డ్రెస్ తీసుకుంటూ నాకేది బాగుంటుందో నీకు కాకుండా ఇంకెవరికి తెలుస్తుంది Navi, your selection is always precious dear అంది అమ్ములు. అమ్ములు నన్ను నవి అందా, డియర్ అని కూడా అందా అన్న కన్ఫ్యూజన్లో నవి ఉంటే రాస్కెల్ అన్నాయి నవేంద్ర మైండ్ అండ్ హార్ట్ ఒకేసారి. అరే తను నన్ను ముద్దు పేర్లతో పిలిచింది అన్న ఆనందంలో నేనుంటే మీరేంటి అని మైండ్కి హార్ట్కి ఆన్సర్ ఇచ్చాడు నవేంద్ర. అనిరుద్ షాకింగ్ ఐస్తో అమ్ములునే చూస్తున్నాడు. అమ్ములు మాత్రం అనిరుద్ వైపు ఒక రకంగా చూసి మళ్ళీ లవింగ్ ఐస్తో నవేంద్రని చూస్తూ ఇది ట్రయల్ వేసి వస్తా అని చెప్పి ట్రయల్ రూమ్ వైపు వెళ్ళింది. వెళ్తున్న అమ్ములు చేయి పట్టుకుని అక్క ఒక క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తావా అని అడిగింది రాజీ. చెప్పు రౌడీ బేబీ అంది అమ్ములు. అక్క ఏదో చిన్నప్పుడు కొంచెం మొండిగా ఉన్నాను, అందుకని అప్పుడు రౌడీ బేబీ అని పిలిచేదానివి, ఇప్పుడు కూడానా? నేనేమి రౌడీని కాను అంది రాజీ అలిగినట్లుగా ఫేస్ పెట్టి. రాజీ బుగ్గలు పట్టి లాగి నువ్వెప్పుడూ నా రౌడీ బేబీవే, నిన్ను అలా పిలిచే హక్కు నాకు మాత్రమే ఉంది. అది సరే కానీ ఏదో అడగాలి అన్నావు, ఏంటది అంది అమ్ములు. అది అక్క ఇతను ఎవరు అని నవేంద్రని చూపిస్తూ అడిగింది రాజీ. చిన్న స్మైల్ ఇచ్చి తను నా బాయ్ ఫ్రెండ్ నవి అని ఒత్తి చెప్పింది అనిరుద్ధ్కి వినిపించాలని కొంచెం గట్టిగా. ఆ మాట విన్న అనిరుద్ పిడికిలి బిగుసుకోగా నవేంద్ర ఫేస్ వెయ్యి వాల్ట్ల బల్బులా వెలిగిపోయింది. అమ్ములుకి మాత్రం తను ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుందో తెలియట్లేదు. కేవలం అది అనిరుద్ మీద కోపంతో ఇంకా అనిరుద్ధ్ని జెలసీ ఫీల్ చేయడానికి మాత్రమే అనుకుంది. కానీ ఆ క్షణం వాళ్ళ బంధాన్ని విధి ఎంత బలంగా ముడివేయబోతుందో ఆ క్షణం నవేంద్రకి అమ్ములుకి అర్థం కాలేదు. అనిరుద్ నవేంద్ర వైపు చూస్తూ కళ్ళతోనే నిప్పులు కురిపిస్తున్నాడు. అమ్ములు డ్రెస్ చేంజ్ చేసుకొచ్చే లోపల రాజీ నవేంద్రని పిచ్చి పిచ్చి ప్రశ్నలు అడిగి విసిగిస్తూ ఉంది. మీరు ఫస్ట్ ఎప్పుడు కలిశారు? ఎవరు ఫస్ట్ ప్రపోజ్ చేశారు? ఇలా పిచ్చి ప్రశ్నలతో నవేంద్రని విసిగించేస్తూ ఉంది. అనిరుద్ వద్దు అని ఎంత వారిస్తున్నా వినలేదు. అరే మా సీనియర్ గురించి తెలుసుకొని ఇవ్వవా నువ్వు అంటూ.
రాజీ అడిగిన క్వశ్చన్స్కి చిన్న స్మైల్ ఇచ్చి, నీ డౌట్స్కి ఆన్సర్ మీ సీనియర్ని అడిగి తెలుసుకో అన్నాడు నవేంద్ర. విన్నారు కదా, ఇది ఇవాల్టి విధి కలిపిన ప్రేమికులు స్టోరీ. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Don't forget to subscribe. This is Anusha Krishna signing off.